Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు వీళ్లు అసాధ్యులు కారు. ఆ మిట్ట మధ్యాహ్న సమయంలో ఇంటికి చేరిన గోవు మహాలక్ష్మికి దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి రప్పించింది భ్రమరాంబ గారు. కళ్యాణి ఆ గోవుని గోవత్సాన్ని చూసి, అమ్మా, ఈ ఆవు సలక్షణంగా ఉందే, రోజు గోపూజ చేయాలనిపిస్తోందే అంది. భ్రమరాంబ నవ్వుతూ, అయ్యో దానికేం భాగ్యమే తల్లి, ఇక్కడ ఉన్నంతకాలం నిత్యం గోపూజ చేసుకో. రేపు పెళ్ళయ్యాక నీతో పాటు అరణంగా ఈ గోమాతని మీ అత్తారింటికి పంపిస్తాం, అక్కడా పూజ చేసుకోవచ్చు అని పలికింది. అంతటా శిష్యులు తెచ్చిన ఉచిత వస్తువులు వెండిపీట గల్లా పెట్టె చూసి మురిసిపోతూ, అయితే వంద రూకలిచ్చి ఈ ఆవును కొంటే ఈ రెండు వస్తువులు ఉచితంగా ఇచ్చారా అని ఆశ్చర్యంతో గల్లా పెట్టె తెరిచి దానిలో ఉన్న డబ్బు సంచి చూసి, ఇదెక్కడిదర్రా అని అడిగింది. ఏడుగురు అమాయకంగా మొహమొహాలు చూసుకున్నారు. వాళ్ళు అప్పుడే ఆ డబ్బు సంచిని చూస్తున్నారు. వీర్రాజు డబ్బు సంచిని బైరాగి ఆ పెట్టెలో దాచి ఉంచడం వాళ్లకు తెలియదు కదా. ఆది అయోమయంగా ఆ సంచి వైపు చూస్తూ, ఇదా ఏమో అన్నాడు. భ్రమరాంబ నవ్వి, ఏమో ఏమిటి మీ ముఖం, ఎంత ఉచితం అయితే మాత్రం ఖాళీ గల్లా పెట్టెను ఎవరైనా ఉచితంగా ఇస్తారా? అందుకే ఆ బేరగాడే ఈ డబ్బు సంచి దాంట్లో పెట్టి మరీ ఇచ్చాడు. ఈ విషయం మీ గురువుగారికి తెలిస్తే ఎంత సంతోషిస్తారో. పాపం కోడి కూతకి ముందే రాజావారి వద్దకు వెళ్ళారు. ఎప్పుడొస్తారో ఏమో, అక్కడేం సమస్య వచ్చి పడిందో ఏమో అంది యథాలాపంగా. అదే సమయంలో రాజభవనంలో పరమానందయ్య గారు కల్పించుకుంటూ, నిజమే, ఎలాంటి దేవరహస్యాలు ముందస్తుగా వెల్లడి చేయకూడదు అని చెప్పి, నాయనా అప్పన్న, చంద్రముఖి వలె రాజా నరేంద్ర జాతకరీత్యా ప్రస్తుతం కాలసర్పదోషం నడుస్తూ ఉంది. దోషం ఉపశమిస్తే కానీ వీరికి వివాహం కాదు, వివాహం జరిగితే కానీ దోషం పోదు. మరి దీనికి తరుణోపాయం అంటూ ఉండగా ఆయన మాట పూర్తి కాకుండానే, మహామృత్యుంజయ హోమం ఒకటే తరుణోపాయం. నలభై రోజులు స్వయంగా రాజావారిచే మహామృత్యు హోమం చేయించాలి. హోమం పూర్తి కాగానే మహామృత్యుంజయుడైన అమరేశ్వరుడు కరుణిస్తాడు. అనూహ్యంగా దోష నివారణ, వివాహం ఒకే ముహూర్తంలో సంభవిస్తాయి. అది సత్యం అని పలికాడు అప్పన్న. అతడి ముఖంలో ఆ క్షణంలో ఉట్టిపడుతున్న బ్రహ్మ తేజస్సుని చూసిన బ్రహ్మానందయ్య గారు, శుభం అప్పన్న, శుభ సంకల్పానికి మించిన మంచి ముహూర్తం లేదు. మనం తరతరాలుగా ఈ రాజవంశానికి హితైషులమై ఉన్నాం. మీ నాన్నగారిని కూడా ఈ రాజవంశం ఎంతగానో గౌరవించింది, ఆదరించింది. ఇప్పుడు ఆయన లేని లోటు నువ్వు తీర్చు. ఈ క్షణమే ఈ రెండు కార్యనిర్వహణల బాధ్యతను నువ్వు స్వీకరించు. అష్టభైరవి శక్తుల్ని ఆహ్వానించి చంద్రముఖి మందిరాన్ని అష్టదిగ్బంధనం చెయ్యి.
ఇప్పుడే అంకురార్పణ పుణ్యవాచన గావించు. రేపు వేకువజామునే ఈ మందిరంలో నిమ్మఫలం నిలిచిన చోట శ్రీ లలితామాతని పీఠంతో సహా ప్రతిష్టాపన చేయించు. అట్లే రాజావారి భవనంలో అదే సమయానికి నేను మహామృత్యుంజయ హోమానికి అంకురార్పణ గావిస్తా. ఈ క్రతువుకి కావలసిన సంభారాలన్నీ రాజపరివారం సమకూరుస్తారు. పరమానందయ్య స్వయంగా ప్రారంభ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తాడు. కార్యక్రమాలకి అవసరమైన ఋత్విక్కులందరినీ రేపటిలోగా రప్పిస్తాం. రేపటి వరకు మాత్రం మా అన్నదమ్ములమిద్దరం నీకు సహకారంగా ఉంటాం. అటుపైన ఈ నలభై రోజుల మహాక్రతువు నిర్వహణాభారం బాధ్యత నీదే అని ఆదేశించారు ఉద్విగ్నపూరిత స్వరంతో. చిత్తం, బంధుత్వం మాట అటుంచి మీరు నాకు గురువు, తండ్రితో సమానం. మీ ఆజ్ఞని శిరసావహిస్తాను. ఈ క్రతువుని విజయవంతం గావించి తమకి గురుదక్షిణగా చెల్లించుకుంటాను, రాజవంశ రుణం తీర్చుకుంటాను అన్నాడు అప్పన్న గంభీరంగా. ఆ మరుక్షణమే అతడు స్నానమాచరించి శుచి అయి సంకల్పం చెప్పి చంద్రముఖి మందిరం మధ్యన ఆసీనుడై అష్టదిగ్బంధనం కోరి మంత్రపూరితంగా అష్టభైరవులను ఆహ్వానిస్తూ ఉంటే జ్యోతి ప్రకాశంలా ఒక్కొక్క భైరవి దిగివచ్చి ఒక్కొక్క దిక్కున స్థాపితం అవుతున్న దృశ్యాన్ని ఆ అన్నదమ్ములతో పాటు నరేంద్ర, చంద్రముఖులు కూడా చూస్తూ విస్మయులయ్యారు. అనంతరం లలితామాత పీఠంతో సహా లలితాదేవి ప్రతిమని మంత్రబద్ధంగా స్థాపన చేశాడు అప్పన్న. అక్కడి కార్యక్రమానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయించి అర్ధరాత్రి వేళ ఇంటికి చేరుకున్న పరమానందయ్య గారు ఇంటి బయట వసారాలో నిద్రపోతున్న ఏడుగురు శిష్యుల్ని చూడగానే ఆయనకి తన సందేహం గుర్తుకు వచ్చింది. ఆయన వసారా గూట్లో వెలుగుతున్న దీపపు ప్రమిదను పట్టుకొని జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్ర నియమాలకు విరుద్ధంగా అర్ధరాత్రి వేళ ఒక్కొక్కరి అరచేతులు పరిశీలించారు. ఎవరి చేతిలోనూ ఏ ప్రత్యేకత కనిపించలేదు. అందరి చేతుల్లోనూ హస్తరేఖలు గజిబిజిగా ఉన్నాయి. ఆయన గాఢంగా నిట్టూర్చి, చంద్రముఖిలా వీళ్ళు దైవాంశ సంభూతులు కాదన్నమాట. వీళ్ళకి అద్భుతమైన ప్రజ్ఞలు లేవు. చంద్రముఖి నృత్యం చేసే సమయంలో వీళ్ళు పిచ్చిగంతులు వేయడం కాకతాళీయం. వీళ్ళు అసాధ్యులు కారు, కానే కారు. కాలం కలిసి వచ్చి ఆ వీర్రాజును గెలవడం వల్ల అలా అనిపించింది అంతే అనుకున్నారు. ఆ సమయంలో వీర్రాజు తన భవనంలో తను తెలుసుకున్న మంత్రాన్ని జపిస్తూ బకబక బక బెక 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 బకబక బికబక బకబెక బెకబక బెకబెక బకబక అని పఠించాడు. మరుక్షణం అతడి ముందు తళుక్కున మెరుపు మెరిసింది. ఆ మెరుపులో మరగుజ్జుగాడు ప్రత్యక్షమై, ఒరే ఇవాళ ఏం వారం అని అడిగాడు. వీర్రాజు చప్పున ఆదివారం అని చెప్పాడు. అంతే. మరగుజ్జుగాడు చెంగున ఎగిరి, ఆదివారం నాడు సెలవైతే మంత్రం చెప్పి పిలుస్తావేమిట్రా వెధవా అంటూ అతడి మొహం మీద ఫటీమని తన్ని మాయమైపోయాడు. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.